తిరుప్పావై ఇరవై ఒకటో పాసురంలో ఆండాళ్ గోపికలతో కలిసి శ్రీకృష్ణుని కరుణను, ఆయన అపారమైన కరుణను స్తుతిస్తూ మేలుకొలుపుతుంది. భక్తుల పాపాలను తొలగించి శరణాగతులకు రక్షణ కల్పించి కృష్ణుని మహిమను ఈ పాసురంలో మన హృదయాలకు చేరువ చేస్తుంది. భక్తి, వినయం, సంపూర్ణ శరణాగతి యొక్క సారాన్ని తెలిపే పాసురం ఇది. తిరుప్పావై ఇరవై ఒకటవ పాసురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఏత్తక్కలంగళ్ ఎదిర్పొంగి మీదళిప్ప మాతాదే పాల్ శొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్ అత్తప్పడైత్తాన్ మగనే అరివురాయ్ ఊత్తముడయ్యాం పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిన్ర శుడరే తుయిలెజాయ్ మాత్తార్ ఉనక్కు వలితులైందు ఉన్ వాశర్కణ్ ఆతాదు వందు ఉన్నడి పణియుమాపోలే పోత్తియాం వందో పుగళెందోలో రెంబావాయ్. ఈ పాశురమును గోదాదేవి నందగోపుని వంశమును, శ్రీకృష్ణుని వంశమును మరియు పుట్టుకను, అతని ఆధిపత్యాన్ని వేదముల ద్వారా స్తుతించబడిన అతని గుణాలను స్తుతిస్తుంది. పొదుగు కింద ఉంచిన కడవను చరచరా పొంగిపొరలేటట్లు క్షీరధారలను వర్షించే గోసంపదను కలిగిన నందగోపుని కుమారుడా, మేలుకో. ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతి స్వరూప, శత్రువులు నీ పరాక్రమానికి లొంగి నీకు భయపడి ఓడిపోయి నీ వాకిట నిలచి నిన్ను శరణుజొచ్చినట్లుగా మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ పాదములనే స్తుతించి మంగళాశాసనములు చేయడానికి నీ విశాల భవనము ముఖద్వారం వద్దకు వచ్చాము. నిన్ను ఆశ్రయించవచ్చిన మమ్మల్ని కరుణించ మేలుకో స్వామి, లేచిరావయ్యా అని వేడుకుంటున్నారు. పాలధార ఆగకుండా పాలు ఇచ్చేటువంటి వేల కొద్దీ గోవులు గల నందగోపుని కుమారా, మేలుకో. ఓ అప్రమేయ, వేదాతీత, దయాస్వరూప, ఉత్తమోత్తమ, పురుషోత్తమ, ఈ సర్వసృష్టిని ఆరంభించిన నిఖిల జ్యోతి, ఆశ్రిత రక్షక, మేలుకో. నీ శత్రువులు ఓడిపోయి నిస్సహాయులై నీ పాదపద్మములను ఆశ్రయించిన విధంగా మేము నిన్ను కీర్తించడం కోసం వచ్చి ఉన్నాము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.